BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాషం సత్తిరెడ్డి ఆధ్వర్యంలో గౌరవశ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వలిగొండ మండల ప్రజల చిరకాల వాంఛ బునాదిగాని కాల్వకు 226.65 కోట్లు మంజూరు చేసిన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇక్కడి ప్రాంతం ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, వేముల వీరేశం, మందుల సామేల్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొని మీడియా ద్వారా మాట్లాడారు.
గ్రామం కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ పాషం స్వామి గారు.
వేసుకోరు అన్నా సామానా నువ్వు కూడా పక్క పట్టుకోరా అన్న జర సందీర్ మావన్కి ఏ అడ్డం ఉండాలి ఇట్లా గాడు తీసుకురా తీసుకురా ఉండు
నేను మాకు ఎమ్మెల్యే గారు చేసిన సేవ ఎంతో పెద్దది. ఇంతవరకు 10 ఏళ్ళు చేసిన ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు కనీసం ఏమాత్రం కూడా మాకు ఈ కాలువ గురించి పట్టించుకోలే.
షార్ట్ కట్లు ఉండాలి.
ఇప్పుడు ఈసారి గెలిచిన ఎమ్మటే ఈ కాలువ కోసమే ఆనిష్ కృషి చేసి సంవత్సరం లోపలే 269 లక్ష కోట్లు శాంక్షన్ చేపించిన ఘనత కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి దక్కింది. అందుకే ఆయనకు పాలాభిషేకం చేసినాం. మా సారు రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గెలిచి మొన్నటికి ఏడాది అయింది. ఏడాది లోపట 10 సంవత్సరాల కింద చేసిపోయిన బునియాది కాని కాలువకి ఇచ్చిపెట్టిపోయిండ్రు. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి శాంక్షన్ చేయించిండు. అనిల్ కుమార్ రెడ్డి చొరవతోటే అప్పుడు శాంక్షన్ అయింది. సరే, మన పాత లీడర్లు నర్సయ్య గారు ఉండే, రమేష్ రెడ్డి గారు ఉండే, అనిల్ రెడ్డి సార్ ముంగడవాడి బునియాది కాని కాలువ అప్పుడు శాంక్షన్ చేయించిండు. 10 ఏళ్ళు ఉన్న ఈ స్థానిక ఎమ్మెల్యే ఆ కాలువ దిక్కు కూడా చూడలేదు. ఆయన ఊరు పక్క పండు కూడా కాలువ పోతుంది. ఇలా పైల్వాన్పురం, రేపాక, కేర్చిపల్లి, మొగిలిపాక, చుట్టపల్లి ఈ ఊర్లన్నిటికీ కూడా వలిగొండ మండల కేంద్రానికి ఉన్న ఉత్తరానికి ఉన్న ఊర్లన్నిటికీ కూడా సస్యశ్యామలం చేసే కార్యక్రమం అనిల్ కుమార్ రెడ్డి సార్ చేసిండు. వారికి ఈరోజు వాళ్ళ పోస్టర్కు పాలాభిషేకం చేసినాం. కానీ ఈ ఊర్లోకి వెళ్ళి నీళ్ళు వచ్చి ఏడాది లోపల మా చెరువులు గిట్లా నింపితే ఆయనకే పాలాభిషేకం వలిగొండ మండల కేంద్రంలో చేసి పట్టు వస్త్రాలతోటి సన్మానిస్తామని కోరుకుంటున్నాం.
నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, మధ్యన ఎవరు వచ్చినా ఏం చేయలేదు. ఏదైనా సొంత నిధులతోటి ఎన్నో చేసినామని చెప్పారు కానీ ఏమీ చేయలేదు. అన్నీ కూడా కాళేశ్వరం కట్టిరు, అన్నీ ఏ విధంగానైనా కమిషన్లు దండుకురు కానీ రైతాంగానికి చేసింది ఏమి లేదు. అదే రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే ఇంకోటి రైతు రుణమాఫీ అన్నారు, ఆ రైతు రుణమాఫీ చేయలేదు. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి రాగానే రైతు రుణమాఫీ దాదాపు 80% అయింది. ఉన్న వాళ్ళకు కూడా రైతు రుణమాఫీ వేస్తారు మన ప్రభుత్వం. అదేవిధంగా ఏదో చెప్పి మాయమాటలు చెప్పి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టేపోతున్నారు. వాళ్ళ ఖబర్దారు. నిజంగా ప్రభుత్వానికి మీరు ఎప్పుడు వెన్నంటి ఉండి, ప్రభుత్వం వెన్నంటి ఉండి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయాలి కానీ ఏదో బురద జల్లే కార్యక్రమం చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి బునాది గారి కాలువకు నిధులు, అటు పులాపల్లి కాలువకు నిధులు, ఇటు అన్ని విధాలు కూడా ఈ బస్వాపురం నిర్వాసితులకు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరి తరపున ధర్మారెడ్డి కాలువ కానీ అన్నిటికీ నిధులు ఇవ్వడం జరిగింది. ఈరోజు వారికి మన ఎమ్మెల్యే గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యేలకు, మంత్రులకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి రైతాంగం తరపున, ఈ మండల ప్రజల కాంగ్రెస్ ప్రజల తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కాలువ పూర్తయ్యి నీళ్లు ఇచ్చిన తర్వాత మరొక్కసారి మన ప్రభుత్వానికి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆ బునాది గారి కాలువ పెద్ద మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా పాదాభిషేకం సన్మానం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సన్మానం.
జై హింద్, జై కాంగ్రెస్. మన ప్రియతమ ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, వారి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వారికి పాదాభిషేకం అందరము ఈ ప్రాంత రైతాంగం అందరం కలిపి పాదాభిషేకం చేయడం జరిగింది.
తిరిగి తిరిగి కొట్టు.
వద్దా అనే?
ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి బునాది గాని కాలువకు నిధులను మంజూరు చేసి టెండర్లను పిలిచి ఈరోజు పనులు వేగవంతం చేయడానికి కూడా నిన్న అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది.
నీకు నీళ్ళు ఎందుకే? నువ్వు నీళ్ళు ఎందుకు?
దాదాపుగా తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన శిలాఫలకాన్ని దాదాపు కాలువను పూర్తి చేసి 90% నీళ్లు వదలడం కూడా జరిగింది ఆ రోజు. కాకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ఇచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే 250 కోట్లు నిధులను మంజూరు చేసి వాటిని టీఆర్ఎస్ ప్రభుత్వాల మంత్రులు అయితేంది, ఎమ్మెల్యేలు అయితేంది, ఆ నిధులు ఎక్కడ పోయినాయో, మాయమైనాయో ఏమైనా తెలియదు. ఒక తట్టెడు మన్ను పోసిన పాపాన కూడా పోలే ఆ రోజు. ఈరోజు బునాది కాని కాలువకు నీళ్లు వదలడానికి వీలున్నా కూడా కనీసం ఒక మన వివేరా హోటల్ దగ్గర రోడ్డును కట్ చేసి నీళ్లు వదలలేకపోయారు 10 సంవత్సరాల నుంచి. అదేవిధంగా బునాది గాని కాలువ కూడా ఈరోజు నిధులు మంజూరు చేయడం అంటే మా ప్రాంతానికి నీళ్లు కావాలి సార్ అని మేము మొరబెట్టుకున్నాం ఎమ్మెల్యే గారిని. గెలిచిన వెంటనే ఏ అభివృద్ధి చేయకున్నా సరే ఈ ప్రాంతానికి నీళ్లు వదిలినట్టయితే కనీసం రైతాంగం బాగుపడుతుంది, రైతు బతికితేనే దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడు వచ్చినా ఎమ్మెల్యే గారికి మేము నీళ్లు మా బునాది గాని కాలువను పూర్తి చేయాలని అనడంతో ఈ ప్రాంత రైతాంగం మీద ఉన్నటువంటి ప్రేమతోటి మన ఎమ్మెల్యే గారు పొద్దున్న లేస్తే కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలవడం, సీఎంని కలవడం, ఆ నిధులను మంజూరు చేసి ఈ రోజు టెండర్లను పిలిచి పూర్తి చేయడం జరిగింది. అందుకే ఈ రోజు రైతాంగం సంతోషంగా ఉన్నారు. కొంతమంది అపోహ చేస్తున్నారు.